నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్ టీవీ, నేను జాన రమేష్. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ పోరు తుది దశకు చేరుకున్న నేపథ్యంలో ప్రచారంలో అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ హోరాహోరీగా ఉన్నాయి. ప్రస్తుతం మనము నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఎట్లా ఉంది చివరి దశకు వచ్చింది పరిస్థితి?
భీమ్గల్ మున్సిపాలిటీలో ప్రజలంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసే మూడ్లో ఉన్నట్టు నాకు కనిపించింది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నేను భీమ్గల్ని మనసు పెట్టి ఇష్టపడి పట్టుదలతోటి నేను అభివృద్ధి చేయడం జరిగింది. అది ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నది, ప్రతి ఒక్కరి మాటల్లో బయటపడతా ఉన్నది. ఎవరు ఎన్ని చెప్పినా అప్పుడు ఎన్నికలప్పుడు అప్పుడు పీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు చెప్పి నమ్మించి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు, ఏమంటే ఏమీ లేదు. నా భీమ్గల్కి ఏమి చేయలేదు, వాళ్ళు చెప్పిన మాటలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు అన్న అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళల్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్రం రాష్ట్ర నాయకులంతా వస్తున్నారు, కార్పొరేషన్ చైర్మన్లు వస్తున్నారు. చివరికి వాళ్ళ పీసీసీ ప్రెసిడెంట్ కూడా మరి భీమ్గల్లో రోడ్ షోలు చేసి రెండు రెండు మూడు మూడు మీటింగ్లు పెట్టి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కారణం ఏంటంటే వాళ్ళ సర్వేలో, కాంగ్రెస్ పార్టీ సర్వేలోనే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నదని వచ్చింది. అప్పటి నుంచి మూడు నాలుగు రోజుల నుంచి మొత్తం దండుపాలెం బ్యాచ్ అంతా నా మీద పడ్డది, ఇప్పుడు భీమ్గల్ మీద నా మీద పడ్డది. కానీ వాళ్ళు ఎంత అధికారం ఎంత ఉపయోగించినా ప్రజల మనసుల్లో మాత్రం వేరే ఉంది. నేను అధికారాన్ని నమ్మి రాజకీయం ఎప్పుడు చేయలేదు, నేను ప్రజల్ని నమ్మి రాజకీయం చేసినాను, ప్రజల్ని నమ్మి అభివృద్ధి చేసినాను. కాబట్టి తప్పకుండా నేను చేసిన అభివృద్ధి ప్రజలు, భీమ్గల్ ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువత, రైతులు గుర్తుపెట్టుకుంటారని నేను పూర్తి ఆశాభావంతో ఉన్నా.
అంటే ప్రస్తుతం జరుగుతున్న ఈ ఎన్నిక అధికారానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న పోరాటం అనుకోవచ్చు అన్న?
హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధికి అధికారానికి మధ్యలో జరుగుతున్న పోరాటం ఇది. నేను అభివృద్ధి చేసింది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఎక్కడైతుందంటే ఈ రెండు సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అప్పుడు మంజూరు చేసిన పదకొండున్నర కోట్ల పనులు ఏవైతే ఉండేనో ఆ పనులు కావలసుకొని ఆపిర్రు వీళ్ళు. అట్లనే నేను కట్టించిన వంద పడకల ఆసుపత్రిని ఆపేసిర్రు, నేను కట్టించిన మార్కెట్ని ఆపేసిర్రు, నేను తెరిపించిన భీమ్గల్ బస్ డిపోని మళ్ళా మూసేసిర్రు. ఇది అందరి ప్రజల్లో ఉన్నది, భీమ్గల్ ప్రజల్లో. వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి ఏం చేయకపోగా ఉల్టా అన్నీ ఆపేసిర్రు, మూసేసిర్రు అన్న మాట మాట్లాడుతున్నారు. ఏమీ లేదు. మళ్ళా ఇప్పుడు వచ్చి ఇప్పుడు మళ్ళా ఓ ఎందరు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎక్స్ఎమ్మెల్యే అనిల్ గారు, మానాల మోహన్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్, అనిల్ గారు కార్పొరేషన్ చైర్మన్, అన్వేష్ రెడ్డి గారు corporation chairman, Tahir bin Undan corporation chairman, Uttam Kumar Reddy మంత్రి, చివరికి వాళ్ళ పిసి ప్రెసిడెంట్. ఇగో ఇంతమంది వచ్చి మళ్ళా సేమ్ అప్పుడు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి ఏ మాటలు అయితే చెప్పిండో చెప్పి మోసం చేసిండో, మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా అదే మాటలు చెప్తున్నారు. ఈ రెండేళ్ళు ఏం చేయలేదట, కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చే ఆరు నెలల్లో వేస్తారట, గెలిపియాలన్నట వాళ్ళని. ఒకసారి గెలిపించి రెండేళ్ళ నుంచి మోసపోయినరు, ఇంకోసారి గెలిపిస్తే మళ్ళీ మూడేళ్ళు మోసపోతామని మా భీమగల్ ప్రజలకు తెలుసు.
అంటే ప్రచారం చివరి దశకు వచ్చిందన్న, ప్రజల్లో ఎట్లాంటి ఆదరణ వస్తుంది, ఎంత మెజారిటీతో గెలుస్తాం, దీన్ని కైవసం చేసుకుంటాం అన్న ధీమా మీలో ఉంది?
తప్పకుండా భీమగల్ మున్సిపాలిటీ గులాబీ జెండా ఎగురుతుంది భీమగల్ మున్సిపాలిటీ పైన. ఎందుకంటే బీఆర్ఎస్ఏ కదా భీమగల్ని అభివృద్ధి చేసింది, ప్రజలకు ఆ కృతజ్ఞత ఉంటుందనే నేను భావిస్తాను. డెఫినెట్గా ఉంటుంది, భీమగల్ ప్రజలకు ఇంకా ఎక్కువ ఉంటుంది. మొన్న నా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నన్ను కాపాడింది భీమగల్ ప్రజలు, నన్ను వేల్పూర్ మండల ప్రజలు. డెఫినెట్గా భీమగల్ ప్రజల కృతజ్ఞత ఉంటుంది. తప్పకుండా మా కౌన్సిలర్లు గెలుస్తారు, మా చైర్మన్ అవుతారు.
ఫైనల్గా ఈ వేదిక ద్వారా మీరు భీంగల్ పుర ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీరు అభివృద్ధి అంటారు, వాళ్ళు అభివృద్ధి అంటున్నారు, మరి అసలు నిజంగా ఏంటి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
భీమగల్ ప్రజలారా, భీమగల్ని నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను మనసు పెట్టి ఇష్టపడి పట్టుదలతోటి చేసిన అభివృద్ధి అంతా మీ కళ్ళ ముందే ఉన్నది. ఈ రెండు సంవత్సరాలలో ఏమీ జరగలేని విషయం కూడా మీ కళ్ళ ముందే ఉన్నది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందిన భీమగల్ భీమగల్ని దోచుకోవటానికి కొన్ని రాబందులు, కొన్ని తోడేళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎప్పుడెప్పుడు మేము వచ్చి భీమగల్ మీద వాడి పీక్క తిందామా అని ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి భీమగల్ని బతకనియండి భీమగల్ ప్రజలారా, భీమగల్ని బతికించండి, భీమగల్ని నాకు అప్పచెప్పండి. నేను భీమగల్ని కన్న బిడ్డలా సాదుకుంటా. ఎందుకంటే నేను భీమగల్ని అభివృద్ధి చేసిన ఆ గుండె నాది, ఆ ఆర్తి నాకు ఉంటుంది. భీమగల్ చెడిపోవద్దు అన్న ఆర్తి నాకు ఉంటుంది. భీమగల్ని తోడేలు పడి వచ్చి పీక తింటుంటే ఆపాలన్న ఆర్తి నాకు ఉంటుంది. నేను ఆపాలంటే నా భీమగల్ కౌన్సిలర్లని కారు గుర్తు కోటేసి గెలిపియండి. చైర్ చైర్మన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేని కాబట్టి నా వ్యక్తి, నేను బలపరిచినటువంటి వ్యక్తి భీమగల్ మున్సిపాలిటీలో చైర్మన్గా ఉండవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రాబందుల్ని, ఈ బకాసురుల్ని, ఈ తోడేళ్ళని ఆపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా కారు గుర్తు కోటేసి గెలిపియాలని చెప్పి నేను వాళ్ళని కోరుతా.
అంటే రాబందులు తోడులు అంటున్న వాళ్ళందరూ కూడా గతంలో బీఆర్ఎస్లోనే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ రాబందులు ఉన్నారని ప్రజలు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటన్నా?
ఆ రాబందులు తోడేళ్ళ పని తెలిసే నేను వాళ్ళని ఆపినాను. ఆపినందుకే వాళ్ళు కోపం వచ్చి వాళ్ళు మనసులో పెట్టుకొని అధికారం ఉన్న రోజులు ఉన్నారు నాతో. నేను అధికారం దిగిపోగానే, నా నా ప్రభుత్వం అధికారంలో పోగానే నా గుండెల మీద అన్ని పోయిండ్రు. అధికారం ఉన్న రోజులు ఉన్నారు. నేను చాలా విషయాలు ఆపిన వాళ్ళని, కొన్ని నాకు తెలియకుండా జరిగినాయి, కొన్ని జరిగినాయి నాకు తెలియలేదు. నాకు ఏవేవైతే తెలిసినాయో తెలిసినాయి ఆపిన.
ఆపినందుకు వాళ్ళ కోపం, మాకు వచ్చే ఇది పోయినాయి కదా అని వాళ్ళ కోపం. కానీ అప్పుడు నేను అధికారంలో ఉన్నా కాబట్టి నన్ను ఇడిచిపోతే లాభం లేదు కదా అని చెప్పి ఉండిపోయినరు. ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిందో, ఇక దిగిపోగానే నన్ను కూడా వదిలేసి నా గుండెల మీద తన్ని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలకి, అధికారం ఉన్న పార్టీలకు పోయినరు. ఇప్పుడు మళ్ళా ఆ ఛాన్స్ కోసం చూస్తున్నారు. అధికార పార్టీలోకి పోయింది ఎందుకంటే ఇప్పుడు చైర్మన్ అయ్యి కౌన్సిలర్లు అయ్యి మొత్తం భీంగల్ మీద పడి తోడలే తిరిగి పీక్కొని తిందామని చూస్తున్నారు. కాబట్టి ఇది గమనించాలని చెప్పి నేను భీంగల్ ప్రజలకు కోరుతా ఉన్నా.
రైట్, మొత్తానికి అయితే అభివృద్ధికి అధికారానికి మధ్యలో జరుగుతున్న పోరాటం ప్రస్తుతం పురపూర్వం అని చెప్పేసి మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జిల్లాకు సంబంధించిన మున్సిపల్ రిజల్ట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ చూస్తున్నాండి. కెమెరా పర్సన్ ఉదయ్తో జాన రమేష్, J six news, Bheemgal.